చూడండి ఎన్ని చిక్కుడుకాయలు వెళ్ళాయండి. ఇగో ఒక బౌల్ రెండు వెళ్ళాయి చూడండి. ఇక చూడండి ఇగో ఎన్ని కాయలు. ఇగో ఈ కొమ్మ ఇలానే ఉంది. చూడండి ఎన్ని కాయలు చూడండి. బాగా వెళ్ళాయండి చిక్కుడుకాయలు. చాలా టేస్ట్ ఉంటుంది. ఇదే ఫస్ట్ టైం అండి వండడం. బాగున్నాయండి కాయలు. చూడండి ఎంత బాగున్నాయో కాయలు. గుత్తుల గుత్తులే కాసాయండి. ఇక ఇక్కడ ఒక గుత్తి, ఇక ఇక్కడ ఒక గుత్తి, ఇక ఇక్కడ ఒక గుత్తి, ఇక ఇటు సైడ్ ఒక గుత్తి, ఇటు సైడ్ ఒక గుత్తి, ఇక ఇక్కడ ఒకటి. ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయో. కొమ్మకు చాలా బాగా కాసాయండి. గుత్తుల గుత్తులే కాసాయండి. చూడండి ఎంత బాగా కాసాయో చూడండి. ఎంత బాగా కాసాయో చూడండి. చిక్కుడుకాయలు మా చెట్టుకు కాసాయండి. సూపర్ ఉన్నాయండి. అర కిలో వెళ్ళాయండి. అర కేజీ అర కేజీ వెళ్ళాయండి. అర కేజీ వెళ్ళాయండి. అర కేజీ వెళ్ళాయండి చూడండి.